నమస్తే సార్ యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి ఫ్రెండ్ మీరు ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరు స్థంతమంది సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని పెం సార్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ ఆర్డర్ టీమ్ అంతా కలిసి సెప్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్నిటి ఫైనల్ గా జంబూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేసుకున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ జస్ట్ రీచ్ సార్ ఎగ్జాక్ట్లీ a you kidnap know yeah. uh, so. so, case sir kali full details they asaman intricate entangled ha this is what i was saying ha this is what i was saying this is not the first case before of was price sir ah exactly sir one case to anki tell sir this full details we are enquiring sir to give you more update sir so just keeping this what i was saying ఇప్పుడు మా టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ మా టీం హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు ట్వెల్వ్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్ కూడా హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాండ్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద వచ్చినారు సార్ సడన్లీ సార్ సార్ స్పెషల్ అది స్ట్రెంత్ Thank you very much. Sir. Thank you, sir. She's a safe answer. No problems. Thank you, sir. Thanks for uh, Very safe answer. <laughs> Thank you, sir. Good day sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Sure, sir.